తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా ఒక సినిమా వర్కింగ్ డేస్లోకి అడుగుపెట్టిన తర్వాత దాని వసూళ్లు క్రమంగా తగ్గుతూ వస్తాయి. ఉదాహరణకు సోమవారం ఐదు కోట్ల షేర్ నమోదైతే మంగళవారానికి ఆ ఫిగర్ నాలుగు కోట్లకు పడిపోతుంది. కానీ దేవర మాత్రం అందరికీ షాక్ ఇస్తూ అందుకు పూర్తి భిన్నమైన ఫలితాలను నమోదు చేసింది. సోమవారం తక్కువ వసూళ్లతో నిరాశపరిచిన దేవర ఐదో రోజైన మంగళవారం మాత్రం భారీ జంప్ కొట్టింది. రిపోర్ట్స్ ప్రకారం సోమవారం ఐదు కోట్ల అరవై నాలుగు లక్షలు కలెక్ట్ చేసిన దేవర మంగళవారం ఆరు కోట్ల ఏడు లక్షలు రాబట్టింది. సోమవారం వచ్చిన లెక్కలతో పోలిస్తే మంగళవారం నలభై మూడు లక్షలు ఎక్కువగా నమోదయ్యాయని మనం గమనించవచ్చు. దీంతో మొత్తం ఐదు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని నూట పది కోట్ల ముప్పై ఒక్క లక్షల షేర్ నమోదైంది. ఇక ఓవర్సీస్తో పాటు రెస్ట్ ఆఫ్ ఇండియా, ఇతర భాషల లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా నూట డెబ్భై ఎనిమిది కోట్ల తొంభై రెండు లక్షల షేర్ వసూళ్లను దేవర రాబట్టింది. నూట ఎనభై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా మరో ఐదు కోట్ల ఎనిమిది లక్షలు కలెక్ట్ చేస్తే క్లీన్ హిట్ సినిమాల జాబితాలోకి చేరిపోతుంది. బుధవారం నాడు గాంధీ జయంతి కాబట్టి థియేటర్లకు ప్రేక్షకుల తాకిడి పెరిగి బాక్సాఫీస్ వద్ద చెప్పుకోదగ్గ వసూళ్లు నమోదు అవ్వచ్చు. ఈ లెక్కన బుధవారం వచ్చే కలెక్షన్లతోనే ఇది మొత్తం టార్గెట్ని దాటేసి హిట్ సినిమాల కేటగిరీలోకి చేరిపోతుందన్నమాట. అంటే ఆరు రోజుల్లోనే దేవర బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అచీవ్ చేసి లాభాల బాట పట్టనుందన్నమాట. మిక్స్డ్ టాక్తో కేవలం ఆరు రోజుల్లోనే టార్గెట్ని దాటేయడం అంటే నిజంగా మామూలు విషయం కాదు. టాక్తో సంబంధం లేకుండా ప్రేక్షకులు థియేటర్లపై దండయాత్ర చేయడం వల్లే దేవర ఇలా తన జైత్రయాత్రను కొనసాగించింది. దీన్ని బట్టి తారక్ బాక్సాఫీస్ స్టామినా ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ నిరాశకు గురి చేసే విషయం ఏమిటంటే ఈ సినిమా తమిళనాడు అండ్ కేరళ రాష్ట్రాల్లో తన సత్తా చాటలేకపోయింది. ఆ రెండు ఏరియాల్లో ఇది పెట్టిన పెట్టుబడిని రికవర్ చేయలేక నానా తంటాలు పడుతోంది. తమిళనాడులో ఆరు కోట్లు పెట్టుబడి పెట్టగా ఐదు రోజుల్లో అది కేవలం మూడు కోట్ల ముప్పై లక్షల షేర్ మాత్రమే రాబట్టింది. అక్కడి పరిస్థితుల్ని బట్టి చూస్తుంటే ఇది నాలుగు కోట్ల షేర్ మార్క్ని కూడా అందుకోవడం దాదాపు కష్టమేనని తెలుస్తోంది. ఇక కేరళ విషయానికొస్తే అక్కడ ఒక కోటి వరకు బిజినెస్ చేసిన ఈ సినిమా ఇప్పటిదాకా డెబ్బై ఆరు లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. అక్కడ వసూళ్లు డ్రాస్టిక్గా పడిపోతున్నాయి కాబట్టి ఒక కోటి మార్క్ని అందుకుంటుందా లేదా అనేది డౌట్ఫుల్గా మారింది.
ఆ రెండు రాష్ట్రాల్లో మినహాయిస్తే మిగతా ఏరియాలన్నింటిలో ఈ దేవర కలెక్షన్ల తాండవం చేస్తోంది. ఒకవేళ తమిళనాడు అండ్ కేరళలో కూడా ఇది మంచి వసూళ్లు రాబట్టి ఉంటే తారక్ ఒక పక్కా పాన్ ఇండియా హీరోగా అవతరించేవాడు. ఇంకా ఈ దేవర తన థియేట్రికల్ రన్ కొనసాగిస్తోంది కాబట్టి ఫుల్ రన్ లోపు ఎలాంటి ఫలితాలను నమోదు చేస్తుందో వేచి చూడాల్సిందే.
అయిపోయి.